పండగ అయిపోగానే కుప్పలు కొట్టడం మొదలుపెట్టాం. పనుల ఒత్తిడి వలన నేను ఈ మధ్య తోటకు వెళ్ళడం లేదు. కోటయ్యే మంచి చెడ్డ చూస్తున్నాడు. పనగడ్డి చేతుల్లో తీసుకుని లేపి బల్ల మీద కొడుతుంటే వడ్లు రతనాలు రాలినట్లు రాలుతున్నాయి. గింజకు గింజ తోడై రాసి పెరుగుతుంటే నా మనసు ఆనందంతో గంతులేసాగింది. కొట్టిన గడ్డిని పశువుల చేత తొక్కిస్తూ పాట పాడుతూ బండి తోలుతున్న లంబాడీ పిల్లవాణ్ణి అలాగే చూస్తుండిపోయాను. బాబుగారు, గాలి కాస్త మందగించింది. గాలి జోరుగా వస్తే ఈరోజు తూరుపోత అయిపోతుంది, లేకపోతే రేపే అన్నాడు కోటయ్య. చూస్తూ ఉండు, కాసేపటికి ఏటిగాలి వీస్తుంది. కోటయ్య గంపతో ఒడ్లు పోసుకుని బండి చివర గాలికి ఎదురు చూస్తూ ఓలయ్యా ఓలయో అని గొంతెత్తి పాడుతూ ఎదురు చూస్తున్నాడు. గాలి తిరిగింది. 10 మంది తూరుపోతగాళ్లు సాయంత్రం కల్లా మారుపోత కానిచ్చారు. ఒకడు బాగుపడితే ఓరలేని వాళ్ళు ఉంటారు. శేషగిరిరావు అదే కోవ మనిషి. అసలు అతడు బాగుపడిందే మా పొలంతో. అతనికి కనీసం ఆ విశ్వాసమన్నా ఉండాలి. బాబు, శేషగిరిరావు మీరింటికి వెళ్ళిన తర్వాత ఏదేదో వాగిపోయాడు అన్నాడు కోటయ్య. ఏమన్నాడేంటి? ఏమన్నాడా? ఒరే కోటిగా, మీ అయితో చెప్పు, ఇల్లలగానే పండగ కాదు, మాలవ్ మురిసిపోయాడు. ఇంటికి బళ్ళు ఎలా పోతాయో నేను చూస్తాను. మన దెబ్బ తెలిసొచ్చిందంటే మళ్ళీ పట్నం పోవాలే. శేషగిరితో పాటు వసపెట్ట గాంధీ కూడా ఉన్నాడయ్యా. అతనికేంటి సంబంధం? శేషగిరికి గాంధీ మేనల్లుడే కదండి. ఓహో, గాంధీ ఏమన్నాడు? ఎక్కడి నుంచో వచ్చి నా ఊళ్ళో నన్ను చేసుకుంటాడా? రేపు వాడి రక్తం కళ్ళజూస్తాను అన్నాడు. అయితే మొన్నటి దెబ్బకు సిగ్గురాలేదన్నమాట. అది సరే, ఇంటికెళ్ళినప్పుడు నానమ్మకి ఈ విషయాలేం చెప్పకు, గాబరా పడిపోతుంది. కోటయ్యను జాగ్రత్త అని కరణం కామయ్య గారి దగ్గరికి వెళ్ళాను. కామయ్య గారింట్లో అడుగు పెట్టబోతున్న నాకు శేషగిరి ఎదురయ్యాడు. ఒకసారి కిందకు మీదకు చూసి కండువా దులిపి వెళ్ళిపోయాడు. నన్ను చూడగానే కామయ్య గారు, రావయ్య వినోద్, నీ ప్రత్యర్థి ఇప్పుడే అర్జీ పెట్టుకుపోయాడు, ఇలా కూర్చో అని అరుగు చూపెట్టాడు. నేను అరుగు మీద కూర్చున్న తర్వాత తను కూర్చుని పొగాకాడ సరిచేసుకుని చుట్ట చుట్టి వెలిగించి, అది సరే, అసలు మీ ఇద్దరికీ తగాద ఎందుకు వచ్చినట్లు? అదే నాకు అర్థం కావడం లేదు. నేను పొలం వెళ్ళేసరికి కోటయ్య చెప్పాడు, వాళ్ళ పొలంలో నుంచి బళ్ళు పోవడానికి వీల్లేదట, ఎలా పోతాయో చూస్తాను అని బెదిరించి పోయాడట. అసలు మంచి చెడ్డ మీతో సంప్రదిద్దామని వచ్చాను. శేషగిరి వచ్చి కాగితాలు చదివించుకుని వెళ్ళాడు. ఏ కాగితాలు? అగ్రిమెంట్ కాగితాలు. దేని గురించి? అదే బండ్లదారి కాగితాల్లో రాసుందా లేదా అని. ఏమనుంది? బండ్లదారి అనేది ఏమీ రాతల్లో పోతల్లో లేదు. అప్పుడు శేషగిరిరావు కౌల్లో ఉంది కాబట్టి ఆ సమస్య లేదేమో. నిజమే, తాతయ్య గారు అగ్రిమెంటు రాయించేటప్పుడు బండ్లదారి కూడా రాసుకోవాలి అనే విషయమే పట్టించుకోలేదు.
కాగితాలు చదివించుకుని మీసం మెలిపెడుతూ పోయాడన్నమాట. అసలు కరణాలకు ఎక్కడో అక్కడ కొర్రి పెట్టందే నిద్రపట్టదు కాబోలనుకుని ఆ రోజే సరిగ్గా రాసుకుంటే ఈ సమస్య ఉండేది కాదుగా. సమస్యలు లేకపోతే నేనెందుకు ఇలా కొర్రీలు పెట్టి అటు ఇటు గుంజి ఇస్తరాకుతో ఈ ఊరొచ్చిన కామయ్య గారు 20 ఎకరాల ఆసామయ్యాడు. చేసిన పాపాలకు, రాసిన వంకర రాతలకు పక్షవాతంతో చెయ్యి కాలు పడిపోయినా బుద్ధి మాత్రం ఇంకా వంకరగానే ఉంది అనుకొని, మరి సమస్యకు పరిష్కారం కూడా మీరే ఆలోచించండి. అదెంత పెద్ద పని, అసలు మాగాణి పొలంలో బండిదారి రాయకపోయినా విధిగా వదలాలని రూల్స్ ఉన్నాయి. అందుకే ఆ రోజు అగ్రిమెంట్లో రాయలే అని తేలిగ్గా చెప్పేశాడు. అయితే ఈ విషయం పెద్ద మనుషుల ముందు మీరు చెప్పాల్సి వస్తే చెప్తారుగా, దానికేం భాగ్యం, అలాగే అన్నాడు. ఒడ్లు గోతాలకు నింపి కాటా పట్టించి బండ్లకెక్కించేసరికి సాయంత్రం అయింది. ఏదైనా గొడవ జరుగుతుందేమోనని నా జాగ్రత్తలో నేనున్నాను. శేషగిరి వాళ్ళు వాళ్ళ ఏర్పాట్లలో ఉన్నారు. బళ్ళు శేషగిరి గట్టు దగ్గరకు వచ్చేసరికి శేషగిరి, గాంధీ వీళ్లతో పాటు 10 మంది కర్రలతో సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని చూసి నేను జడిస్తే ఒక్క క్షణం ఊళ్ళో ఉండలేను. వాడికి ఎంత ఊళ్ళో స్థానబలం ఉందో తరతరాల నుంచి నాకు అంతే. ఒకరికొకరు జడిసే సమస్య లేదు. కోటయ్య నా వంక చూశాడు, ఏం చెయ్యాలన్నట్లు. తోలండి అని కేక వేశాను. ఇదిగో వినోద్, మర్యాదగా చెబుతున్నా, బళ్ళు రావడానికి వీల్లేదు. కాగితాల్లో దారి రాసిలేదు. నా పొలంలోకి బండి చక్రం వచ్చిందా రక్తం కళ్ళ చూస్తాను. ఇంతకాలం పోయిన బళ్ళు ఈరోజు ఎందుకు పోవో నేను చూస్తాను. ఇంతకాలం వేరు, ఇప్పుడు వేరు. అయితే మర్యాదగా బళ్ళు పోనివ్వన్నమాట. కావాలని పెట్టుకున్న తాగాదైతే ఎలా పోనిస్తాడు? యారోయ్ బెదిరిస్తున్నావా? యారోయ్ గేరో ఎనకు, మాటలు మర్యాదగా రాని. ముందు తప్పుకో. మాగాణి పొలంలో బండదారి ఇవ్వడం ఆనవాయితీ. నా పొలానికి కాదు, నీ పొలానికి లేకపోతే నీ ఇంట్లో ఉంచుకో. చూస్తారే, బండ్లను వదిలించండి అని గట్టిగా కేక వేశాను. వాళ్ళు కర్రలు లేపారు. మా వాళ్ళు వసికర్రలు ఊడబెరికారు. నా రక్తం ఉడికిపోయింది. ఒళ్ళు తెలియలేదు. ఎంతసేపు తగాదా జరిగిందో వెనక నుంచి తల మీద గట్టి దెబ్బ తగిలింది. తల తిరిగింది. కళ్ళు బైర్లు కమ్మాయి. కళ్ళు తెరిచేసరికి ఇంట్లో ఉన్నాను. ఒక పక్క నానమ్మ, ఒక పక్క వనజాక్షి, కోటయ్య, మాస్టారు నుంచునున్నారు. కోటయ్య, బళ్ళు ఇంటికొచ్చాయా? వచ్చాయి బాబు, మీతో పాటు ఇంటికి చేరాయి అన్నాడు బాధగా. నీ బళ్ళు నువ్వు మండిపోను, అవి రాకపోతే రాకపోయే, నా బిడ్డ ఏమైపోయాడో చూడండి. దొంగ సచ్చినోడు, ఆడికి చేతులెట్టా వచ్చాయంట నా బిడ్డను చేసుకోవడానికి. వాడు కడుపుడుకుపోను, వాణ్ణి పాత్ర బెట్టా, కాట్లో బెట్టా. ఒకటేంటి నోటుకొచ్చినట్లు తిడుతోంది. నాయనమ్మకు ఉద్రేకం పెరిగిపోతే ప్రమాదమని మాస్టారు లోపలికి తీసుకెళ్ళిపోయారు. కోటయ్య, ఏమైంది? ఏమవుతుంది బాబు, ఆ గాంధీగాడు మిమ్మల్ని వెనక నుంచి కొట్టాడు. మీరు పడిపోయేసరికి ఎవరిని దారిన వారు పారిపోయారు. ఆ గాంధీగాడు గూడు ఒక్క దెబ్బకి జారగొట్టాను. ఆ శేషగిరిగాడు దొరకలే, లేకపోతే పీక తీసేసేవాణ్ణి.
కోటయ్య ఉద్రేకంగా చెప్పుకుపోతున్నాడు. వనజాక్షి కలగజేసుకుని, మీరు మాట్లాడకండి, ఇదిగో కోటయ్య నువ్వు బయటకు వెళ్ళు, తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పి పంపించింది. డాక్టర్ మంగపతి డ్రెస్సింగ్ చేసి వెళ్ళిపోయాడు. ఈ సంఘటన ఊరంతా పొక్కిపోయింది. అందరూ వచ్చి నన్ను నానమ్మను పరామర్శించి వెళ్లారు. శంకరం వచ్చి, జరిగిపోయిందేదో జరిగిపోయింది. గాంధీ నీ తలపై కొట్టినందుకు ఆడి గూడు జారిపోయింది. ఎప్పటికైనా శాంతించండి, కేసులు గీసులు గొడవలకు పోవద్దు. అంతా పొద్దున్న లేస్తే ముఖాలు చూసుకునేవాళ్లం. నేను ఆ గాంధీగాడితో అనవసర విషయంలో తలదూరుస్తున్నావు అన్నా కూడా వినలేదు, తగిన శాస్తి జరిగింది అంటూ శంకరం అరగంట ఊదరగొట్టాడు. పద్మ అందరితో పాటు చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోయింది. అందరూ వేరు, పద్మ వేరు. అందరి మాదిరిగానే వెళ్లేసరికి మనసు చివుక్కుమంది. పై గాయాల కంటే ఈ గాయమే బాధ అనిపించింది. ఇలాంటి సమయంలో కూడా పద్మ అలా పోయిందంటే నాకేమీ అర్థం కాలేదు. పద్మ రోజురోజుకి అంతుపట్టకుండా కొరుకుడు పడని సమస్య అయింది. నాకు దెబ్బలు తగలడంతో నానమ్మ కాలు చెయ్యి ఆడడం లేదు. కమలం రమ్మని టెలిగ్రామ్ ఇవ్వనా? ఎందుకులేండి, ఇవేమంత పెద్ద దెబ్బలా, వారం రోజులు పోతే అవే మాడిపోతాయి. మరి నానమ్మకు తోడు ఎవరుంటారు? బాబాయ్, ఇప్పుడు కమల్ రావాలా? మామకు తోడుగా నేను లేనా అంది పక్కన స్టూల్పై కూర్చున్న వనజాక్షి. మీ అమ్మగారు ఏమనుకుంటుందనమ్మా? అనుకోవడానికి ఏముంది, ఆవిడ అలా అనుకునే మనిషి కాదు. నాకు దెబ్బ తగిలిన దగ్గర నుంచి రాత్రింబవళ్ళు వనజాక్షి నన్ను కనిపెట్టుకునే ఉంది. టైం ప్రకారం మందులివ్వడం అన్నీ ఆవిడే చూసేది. మందులు కావలిస్తే మాస్టారు టౌన్కెళ్ళి తెచ్చేవారు. రోజూ మంగపతి ఇంజెక్షన్ చేసి దెబ్బలకు డ్రెస్సింగ్ చేసిపోతున్నారు. మీరు అనవసరంగా శ్రమ తీసుకుంటున్నారు, నాకేమీ పర్వాలేదు, మీరింటికి వెళ్ళి పడుకోండి అన్నాను వనజాక్షితో. రాత్రుళ్ళ మామకు కళ్ళు సరిగ్గా కనపడవు, మీకు మందులెవరిస్తారు? నేను తీసుకోగలను. మీరు కదలకూడదని మంగపతి గారు చెప్పారు. నాకెందుకో మీకు శ్రమ ఇవ్వడం బాధగా ఉంది. మాకు బాధగానే ఉంది. హాయిగా సిటీలో ఎండపొడ తగలకుండా పెరిగి ఈ పల్లెటూరులో ఇన్ని బాధలు పడుతున్నారు. అసలు మీకు వ్యవసాయం ఎందుకు అంది. ఏం మాట్లాడాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయాను. నిద్రలేక కాబోలు వనజాక్షి ముఖం పీక్కుపోయింది. ఆ కళ్లల్లో బాధ గోచరిస్తోంది. ఎప్పుడూ కనీసం మాట్లాడని వనజాక్షి ఆపద సమయంలో ఇలా ఆదుకుంటుందని కలలో కూడా అనుకోలేదు. ఎందుకు నా మీద ఇంత దయ? నేను కోలుకుంటున్న కొద్దీ తనలో ఆ తృప్తి, ఆనందం కొట్టొచ్చినట్లు కనబడుతున్నాయి. నన్నామె ఒక చిన్నపిల్లవాణ్ణి చూసినట్టు చూస్తోంది. కాస్త చనువు ఏర్పడింది. అడగలేక అడగలేక అడిగాను. పద్మ రావడం పూర్తిగా మానేసింది ఎందుకో? ఎవరికి తెలుసు ఆడదాని మనసులో ఏముంటుందో. పుట్టించిన ఆ భ్రమకే తెలీదు. నాతో కూడా మాట్లాడడం లేదు. మీ ఇంట్లో తరచుగా ఉంటున్నానని అనుమానమేమో. అనుమానపడ్డానికి ఏముంది?
ఆడదానికి తనకంటే ముందు పుట్టేది అనుమానం. అయితే నా మీద అనుమానంతోనే ఇన్ని రోజులుగా పద్మ రావడం లేదన్నమాట. ఎలా నివృత్తి చేసుకోవాలి? దెబ్బలన్నా పూర్తిగా నయం కాకుండానే మునసబు గారి దగ్గర నుంచి పిలుపొచ్చింది. దెబ్బలు తగిలిన నేను ఎవరికీ చెప్పుకోకపోయినా శేషగిరి నా మీద పంచాయతీ పెట్టించాడన్నమాట. మునసబు గారు ఇరు వర్గాల వాళ్లను హాజరుపరిచారు. శేషగిరి చెప్పుకునేది తను చెప్పుకున్నాడు. నేను చెప్పదలుచుకుంది నేను చెప్పాను. కామయ్య మాత్రం కట్టె విరక్కుండా పాము చావకుండా సాక్ష్యం చెప్పాడు. మునసబు గారు అంతా విన్న తరువాత శేషగిరిని, ఎందుకయ్యా అంత వయసు వచ్చింది, నువ్వు బాగుపడింది వాళ్ల పొలం మూలంగా, ఆ విశ్వాసం లేకుండా కయ్యానికి కాలు దూవుతూ చేసింది చాలక ఫిర్యాదు చేస్తావా, సిగ్గులేదు అని తిట్టి భూషమ్మ గారి దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకోమని పంపారు. శేషగిరి వచ్చి నానమ్మ దగ్గర తప్పొప్పుకుని వెళ్ళాడు. నాలుగు మాటలు చెప్పేసరికి నానమ్మ కోపం పోయి మెత్తబడింది. ఒకరోజు పొలం నుంచి వస్తుంటే శంకరం ఎదురయ్యాడు. దెబ్బలు నయమయ్యాయా? ఎక్కడిదాకా? గరువు పొలం వెళుతున్నాను. ఈ మధ్య రోజూ సాయంత్రం నేను ఇంటికొచ్చేసరికి పొలం పోతూ ఎదురవుతున్నాడు. పగలంతా ఇంటిలో పందిపెద్దులా మేసి సాయంత్రం అలా చల్లగాలికి పొలం పోయి పొలం నుంచొచ్చే కూలీ జనాలకు పోజులు కొట్టి వస్తుంటాడు. సంవత్సరానికి ఎకరం చెప్పున అమ్ముకొని తినడమే వీళ్లకు తెలుసు, కష్టపడ్డమేమిటో అసలు తెలియదు పాపం. కాస్త దూరం వచ్చేసరికి ఏదో మర్చిపోయాననిపించింది. ఏంటబ్బా, ఫ్లాస్కు మామిడి చెట్టుకు తగిలించి వచ్చేశాను. కోటయ్యను పంపించి తెప్పిస్తే అప్పుడు దాకా ఉంటుందా అని పొలం వైపు నడిచాను. శంకరం వాళ్ళ షెడ్డు దగ్గరకు వచ్చేసరికి పద్మ గొంతు వినిపించింది. ఎక్కడా అని నలువైపులా చూశాను. పద్మ గొంతుతో శంకరం గొంతు. ఆ మాటలు షెడ్లో నుంచే వస్తున్నాయి. షెడ్డు తలుపులు వేసుకున్నాయి. లోపల నుంచి నవ్వులు. నా మీద పిడుగు పడినట్లు అగ్నిపర్వతం పగిలి భూమంతా కంపించి లావాతో నన్ను ముంచెత్తినట్లు అనిపించింది. ఊహించని ఈ సంఘటనతో తల పగిలినట్లు అనిపించింది. శంకరం రోజూ వస్తోంది ఎందుకన్నమాట. ఇన్ని రోజులు దొరకని సమాధానం ఈ రోజు ఇలా దొరికింది. వాళ్ళ మాటలు చెవుల్లో వద్దన్నా జ్వరబడుతున్నాయి. ఏం శంకరం, ఇంకెప్పుడు నన్ను హైదరాబాద్ తీసుకువెళ్ళేది? అప్లికేషన్ పెట్టాను, ఉద్యోగం రావడంతోనే మకాం ఎత్తేయడమే. అక్కడ కారు బంగ్లా ఒకటేంటి, నిన్ను ఇంద్రభవనంలో పెడతాను. రోజు ఇలాగే చెబుతున్నావు. ఏంటి ఈరోజు మాటలతో టైం వృధా చేస్తున్నావు? ఏది ఒక్క ముద్దు? నాకెందుకో భయంగా ఉంది. ఈ ఊళ్ళో నుంచి బయటపడితేనే గాని మన మర్యాద దక్కదు. లేకపోతే పెళ్లి కాకుండా. ఏమైనా నీకెందుకు భయం? తాళి కట్టేవాడిని నేనుండగా. ఏంటి పద్మ నెల కూడా తప్పిందా? చిచ్చి, ఎంత అమాయకురాలనుకున్నాను. ఎందుకు ఇలాంటి పనిచేసింది? ఒక్క క్షణం కూడా అక్కడ ఉండబుద్ధి కాలేదు. నాకు తెలియకుండానే నా కాళ్ళు ఎటో తీసుకుపోయాయి. పిచ్చిపట్టిన వాడి మాదిరిగా తిరిగి తిరిగి రాత్రి 10 గంటలకు గాని ఇంటికి దారి తెలియలేదు. ఇంటికొచ్చినా అదే ఆలోచన. నవ్వుతూ కవ్విస్తూ ఉండే పద్మ స్వచ్ఛమైన పూజా పద్మం అనుకున్నాను.
పల్లెటూరి పిల్లలు అమాయకంగా స్వచ్ఛంగా ఉంటారనుకునే నా ఊహ ఊహ మాత్రమే అయింది. అసలు నేను చేసిందేమిటి? బావా బావా అంటూ మీద పడినా నేను ఏ నిర్ణయం తీసుకోలేదు. ధైర్యం చేసి నేను నిర్ణయం తీసుకుంటే పద్మిలా చేసేది కాదేమో. శంకరం కంటే నాకే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ నాకు సభ్యత, సంస్కారం అడ్డొచ్చాయి. శంకరం మాదిరిగా అరచేతిలో వైకుంఠం చూపలేను. పద్మ నన్ను మోసం చేసింది. కానీ శంకరం వలలో ఎలా చిక్కుకుంది? శంకరం నిజంగా పద్మను ప్రేమిస్తున్నాడా? ఏమో, కాలమే నిర్ణయించాలి. పద్మ మాత్రం ఎవరినీ ప్రేమించలేదు. ప్రేమ అనేది తెలిస్తే ఒక్కళ్ళనే ప్రేమించేది. ఆమె ప్రేమించేది, కాంక్షించేది ఒకటే, పట్టణవాసం. దాంట్లో కార్లు, షికార్లు, సినిమాలు, బంగ్లాలు. శంకరం పద్మ బలహీనతను కనిపెట్టి వాటిని ఎరగా వేసి బుట్టలో వేసుకున్నాడు. ఎప్పుడైతే నేను పల్లెటూరులో స్థిరపడిపోతానని తెలిసిందో నాతో స్నేహం క్రమంగా తగ్గిస్తూ వచ్చింది. వనజాక్షిని అడిగినప్పుడు ఆడదాని మనసు పుట్టించిన బ్రహ్మకే తెలీదు అంది. నిజమే. పద్మ ఎందుకిలా చెయ్యాలి? శంకరం అన్నీ సమకూర్చుతున్నాడే అనుకో. పెద్దలతో మాట్లాడినట్లయితే పెళ్లి చేసేవాళ్లేగా. ఎందుకు తొందరపడింది? శంకరం పద్మను నడి సముద్రాన వదలకుండా పెళ్లి చేసుకుంటే మంచివాడి కింద లెక్క. పద్మ అదృష్టవంతురాలే. అలా కాని పక్షంలో ఇంట్లో ఉండబుద్ధి కావడం లేదు. పొలం వెళదామంటే పొలం వెళ్ళబుద్ధి కావడం లేదు. ఏం చేస్తున్నానో ఏం చెయ్యాలో నాకు తోచడం లేదు. ఊరొచ్చిన తర్వాత మొదటిసారి సిగరెట్ వెలిగించాను. ఆలోచిస్తున్నాను. ఆలోచనలకు అంతులేదు. దేనికి సమాధానం దొరకలేదు. రోజులు గడుస్తున్నాయి. నా ప్రతి చర్య గమనిస్తున్న నానమ్మ వనజాక్షి వ్యాకులత చెందసాగారు. ఏంట్రా సరిగ్గా భోంచేయడం లేదు, ఒంట్లో నలతగా ఉందా, డాక్టర్కు చూపెట్టుకోరాదు, వారం రోజులైంది సరిగ్గా భోంచేసి అంది నానమ్మ. నాకేం బాగానే ఉన్నానే. ఆ చూసేవాళ్లకు తెలుస్తుందిరా నీ బాగోగులు. ముఖం పీకుపోయి కళ్ళు లోపలికి పోయి ఎలా ఉన్నావో అద్దంలో చూసుకో. అదేం లేదు గాని తొందరగా అన్నం పెట్టు, పొలం వెళ్ళి. పొలం వెళతావా? ఎన్ని రోజులైంది నువ్వు పొలం వెళ్ళి? రోజూ వెళుతూనే ఉన్నానుగా. ఒరే, నీకు నిజంగా పిచ్చెక్కిందిరా. వారం రోజుల నుండి ఇంట్లో ఉంటూ రోజూ పొలం వెళుతున్నానంటావా? ఇదిగో అమ్మాయి వనజాక్షి, ఇటు రావే, మా వాడికి ఏదో గాలి సోకిందమ్మా. వనజాక్షి పరుగునొచ్చింది. ఏంటి మామా ఏమైంది? చూడవే ఆడి మాటలు, ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలీదు అని చెప్పుకుంటూ పోయింది. వనజాక్షి నా వంక అదో రకంగా చూడసాగింది. సానుభూత ఏమో చెప్పలేను. అదేం లేదు, నేను బాగానే ఉన్నా. నాన్న ఊరికే గాబరా పడుతోంది. నానమ్మను మభ్యపెట్టాననుకుంటున్నారు, నన్ను కూడా. అయితే మీరు నానమ్మ పట్టేనన్నమాట. ఇద్దరం మీ మంచి కోసమే వారం రోజుల నుండి మీ ప్రతిచర్య గమనిస్తూనే ఉన్నాం. నానమ్మతో చెప్పలేకపోతే మీ మనసులో బాధ నాకు చెప్పొచ్చుగా.
అసలు బాధుంటేగా చెప్పడానికి. అబద్ధమాడినా అతికినట్లుండాలి. ఎప్పుడు ఏదో పోగొట్టుకున్నట్లుగా నిర్జీవంగా శూన్యంలోకి చూసే మీ చూపులు మీరు దాచాలన్నా దాగవు. ఎలా చెప్పాలి? ఏమని చెప్పాలి? చెప్పడం నా వల్ల కాదు. అది నలుగురికి చెప్పే విషయం ఎంతమాత్రం కాదు. ధైర్యం తెచ్చుకున్నాను. నేను వారం రోజుల నుండి ఇంట్లోనే ఉంటున్నాననుకోండి. అంత మాత్రాన ఏంటి? పొలంలో పెద్ద పనేమీ లేదు. మీరేగా ఎప్పుడూ పొలం ఏం వెళతారు, రెస్ట్ తీసుకోమన్నారు. రెస్ట్ తీసుకుంటున్నాను. అయితే భోజనానికి కూడా రెస్టా? ఏం నానమ్మ పంచాయతీ పెట్టారు? రోజు భోంచేస్తూనే ఉన్నానుగా. అని దీర్ఘంగా నిట్టూర్చి వంటింట్లోకి దారి తీశారు నానమ్మ వనజాక్షి. హమ్మయ్య అనుకుని నేను గాలి పీల్చాను. తూర్పు తెల్లవారకముందే ప్రకృతి విలయతాండవం చేస్తుందా అన్నట్లు పక్కింట్లో హాహాకారాలు ప్రతిధ్వనించి ఊరు మేలుకొంది. చివాలన లేచి పరుగు తీశాను. నాతో పాటు ఊరంతా తరలొచ్చింది. ఏడుపులు పెడబొబ్బలతో ఇల్లు రోదించసాగింది. గుంపులు గుంపులుగా చేరిన జనాన్ని తోసుకుని ముందుకు పోయాను. ఆ దృశ్యాన్ని చూడగానే నిర్మలమైన ఆకాశంలోంచి మెరుపు మెరిస్తే కళ్ళు బైర్లు కమ్మినట్లు కమ్మాయి. నమ్మను, నమ్మలేను. కానీ నిజం, నమ్మలేని నిజం. ఆమె పద్మ, నేను ప్రేమించిన పద్మ, నా పద్మే కాదు. ఇప్పుడు ఆమె ఎవ్వరిదీ కాదు. అందరినీ వదిలి అనంతంలో కలిసిపోయింది. ఎన్నెన్నో ఆశాసౌధాలను నిర్మించుకున్న పద్మ, అవి పేక మేడల్లా కూలిపోగా ఈ పాడు సమాజంలో నిలబడే ధైర్యం లేక సమాజానికి దూరంగా వెళ్ళిపోయింది. ఊహాతీతమైన ప్రకృతి ఋతుమార్పులతో వెలవెలపోయిన చందంగా పరిస్థితుల ప్రాబల్యానికి మానవ జీవితం ఎలా ప్రవర్తిస్తుందో పద్మ జీవితమే అందుకు నిదర్శనమైంది. ఎందుకిలా చేసింది? శంకరం పెళ్లి ఒప్పుకోలేదా? ఒప్పుకోకపోయినా పెద్దలకు చెబితే మెడలు వంచి పెళ్లి చేసేవాళ్లే. తప్పటడుగు వేసేటప్పటి ధైర్యం చెప్పేటప్పుడు లేదా? నేను మోసపోయాను, నువ్వు మోసపోయావు. ఇద్దరం తెల్లనివన్నీ పాలనుకున్నాం. రకరకాల మాటలు నా చెవుల్లో చోటు చేసుకుంటున్నాయి. బంగారం లాంటి పిల్లకు బావిలో పడాల్సిన కర్మేం పట్టింది? కర్మ కాకపోతే. పద్మవంక చూశాను. నీళ్లతో తడిచిన ఒళ్ళు ఇంకా ఆరలేదు. కురులపై నుంచి నీటి బిందువులు ముఖంపై పడి ముత్యాల మాదిరిగా మెరిసిపోతున్నాయి. ఇంకా నవ్వుతూ జీవకళ ఉట్టిపడుతోందే. ఏమే ఎంకాయమ్మ, పద్మం చూడు, సరిగ్గా చూడు, నెల తప్పినట్లుందే అని తనకు నెల తప్పడం అంటే ఏంటో అనుభవం లేకపోయినా పెద్ద అనుభవజ్ఞురాలి మాదిరిగా పద్మను పరీక్ష చేసిన ధనలక్ష్మి ఒక బాంబు పేల్చింది. నిజమేనే ధనం, అందుకే ఆత్మహత్య చేసుకుంది. అయ్యో, నెల తప్పిందా, నెల తప్పిందా? అందరి నోళ్లల్లో అదే మాట. కనీసం పక్కకైనా చూసి ఎరగదే. అలాంటిది పెళ్లి కాకుండా నెల తప్పడమా? ఎలా సాధ్యం? సాధ్యం కాకపోతే ఏముంది, ఒళ్ళప్పగిస్తే అదే అవుతుంది అంది ధనం. 10 మందికి ఒళ్ళప్పగించిందానివి, తెలివిగలదానివి కాబట్టి ఇలా వాగుతున్నావని మనసులో అనుకున్నాను. ఎవరో ఆ పాపాత్ముడు అమాయకురాలను చేసి మోసం చేశాడు.
ధనలక్ష్మి నా వంక అదో రకంగా చూసి, ఎవరేముంటారు, వినోదై ఉండాలి, బస్తీ వాళ్లను నమ్మడానికి వీల్లేదు. కాదు కాదు అని ఆకాశం దద్దరిల్లేటట్లు అరిచాను. కాకపోతే ఇంకెవరల్లుడు బావా బావా అంటూ భుజాన చేతులు వేసి తిరిగేది? ధనలక్ష్మి, నా మనవడు ఎలాంటివాడో నీకు తెలుసు. వాడి మీద అనవసరంగా అభాండం వేయకు. ఇదిగో భూషమ్మ, ఎవరి మనవణ్ణి వారు వెనకేసుకోకపోతే ఏం చేస్తారు? ఎందుకు అనవసరంగా శ్రమ తీసుకుంటావు? ధనం, నీ గాలి మాటలు నా మనవడి మీద పోయాయటే. వాడు నీకేమన్యాయం చేశాడే? వడ్లు నీకు అమ్మలేదనా? వడ్డీకి నీ దగ్గరికి రాలేదనా? వాళ్ళేం మాట్లాడుతున్నారో నాకు వినిపించడంలే. ఊహించని సంఘటన ఎదురై బుర్ర పనిచేయడం మానేసింది. ఏం మాట్లాడాలో తెలియక తల వంచుకుని నుంచున్నాను. చూడండి దొంగ వెధవను, నంగనాచిలా ఎలా ఉన్నాడో అన్నాడు శంకరం. వెధవ చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి నా మీద తోస్తున్నాడు అని మనసులో అనుకుని, ఒరే శంకరం, ఏం కూసావురా? నేను పద్మను చెడగొట్టానా? సూటిగా నా కళ్ళలోకి చూసి చెప్పు అని కాలరు పట్టుకున్నాను. శంకరం వదిలించుకుని, నేను చూసి చెప్పడం ఎందుకురా, చూసిన వాళ్ళే అంటున్నారు. ఏం చెయ్యాలో పాలు పోలేదు. ఎవరికీ ఆలోచించే సమయం లేదు. ధనం, శంకరం నా మీదకు నెడితే అందరూ నమ్మారు. నేను కాదు, శంకరం తప్పు చేశాడు. నేను చూశాను అన్నా ఎవరూ నమ్మరు. తను ముందే జాగ్రత్త పడ్డాడు. ఏం చెయ్యాలో పాలుపోవడం లేదు. నేను కాదని చెప్పడానికి నాకు నేనే సాక్ష్యం. ఒక్కగానొక్క సాక్ష్యం పద్మ లేదు. తన తరపున మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరు. ఒక పక్క నాయనమ్మ లబలబలాడుతున్నా పట్టించుకునేవారే లేరు. దుమ్మెత్తిపోయడాలు, శాపనార్థాలు ఒకటేంటి, అన్నీ అయిపోయి అనిపించుకుని అలుపొచ్చిన జనం కిరాతకుణ్ణి బతకనిస్తే ఇంకా ఎంతమందినైనా బలి తీసుకుంటాడు. ఇలాంటి వాడు ఒక్కడు ఊళ్ళో ఉంటే చాలు ఊరు పాడవడానికి. వాళ్ళ వంశంలోనే తప్పబుట్టాడు. చూస్తారేంట్రా, ఏ కీలుకాకులు తీయక అంటూ కర్రలు లేపారు. పద్మవంక చివరిసారిగా చూసి కళ్ళు మూసుకున్నాను, దేవుడి మీద భారం వేసి. నా అవస్థ చూసి కాబోలు పద్మ నవ్వుతున్నట్లుగా ఉంది. అవును, నేను ఏడుస్తుంటే నీకు నవ్వడం అలవాటేగా. ఆగండి అని గర్జించింది వనజాక్షి కంఠం. కళ్ళు తెరిచాను. లేచిన బాణాకర్రలకు నాకు నడుమ చేతులు అడ్డంగా పెట్టి నిల్చుంది. ఆపండి, రుజువులు సాక్ష్యాలు లేకుండా ఒక నిర్దోషిని శిక్షించాలనుకుంటే ముందు నన్ను కొట్టండి, చేతకాకపోతే నేను చెప్పేది వినండి. అనుకోని సంఘటనతో అందరూ నిశ్చేష్టులయ్యారు. వనజాక్షి భద్రకాళిలా కోపంతో ఊగిపోతోంది. శంకరం కాలరు పట్టుకుని ముందుకిడ్చి, ఎరా, పద్మను పొట్టన పెట్టుకుందిగాక నీ తప్పును వేరే వాళ్ళ మీదకు తోసి మరొకళ్ళకు అన్యాయం చేయాలని చూస్తావా? ఈ బజారుదాని మాటలు నమ్మద్దు. ఆడది చెప్తే అది బజారుది, మీరు చేసేది బజారు పని కాదా? ఇది ఏదేదో వాగుతోంది, దాని మాటలు అబద్ధం. వినోద్ని ఆదుకోవడానికి అది ఆడే నాటకం అంతే. నా మాట నమ్మద్దురా, నీ రాత నువ్వు నమ్ము. నీ రాతను కూడా నమ్మకపోతే సరే, అందరూ నమ్మేట్లు చేస్తాను.
వనజాక్షి చీర కొంగుకున్న ముడి ఊడదీస్తుంటే ఏంటా అన్నట్లు ఆతురత అందరి ముఖాల్లో కొట్టొచ్చినట్లు కనపడింది. శంకరం విస్తుపోయి చూస్తున్నాడు. వనజాక్షి ఒక ఉత్తరాన్ని తీసి చేత్తో పట్టుకుని చూపింది. శంకరం అది చూసి బెదిరిపోయి, అది నీకెలా వచ్చింది? నా ఒళ్ళో దొరికింది. నీ ఒళ్ళోనా? ఆ, ఏం దొరకకూడదా? పిల్లి పాలు తాగుతూ నన్ను ఎవరూ చూడలేదనుకుంటుందట. అలాగే నువ్వు అనుకున్నావు. నీ కర్మకాలి నువ్వు పద్మకు విసిరిన ప్రేమ సందేశం గోడవతలున్న నా ఒళ్ళో పడింది. ముందుకు రాబోతున్న శంకరంతో అంది. మళ్ళీ ఒక్కసారి ఏం రాసావో చదువుకోవాలనుందా? చదువుకుంటావా, చదవమంటావా? అక్కర్లేదు. అసలు పద్మకు నేనొక్కడనేనా? ఇంకా ఎంతమందో. ఇంకెవరి పేర్లన్నా ఉంటే చెప్పరా, రుజువులు తీసుకురా. లేకపోతే ఒక్కొక్కళ్ళు వచ్చి చితకపొడుస్తారు. నీచుడా, చేసిన తప్పు చాలక పద్మ శవాన్ని అక్కడ పెట్టి అన్ని అభాండాలు వేయడానికి నోరెలా వచ్చిందిరా? పద్మ వినోదిని ప్రేమిస్తుంటే పద్మ మనసు విరిచి నవనాగరికత రంగుల స్వప్నాలు చూపెట్టి వలలో వేసుకుని తీరా నెలతప్పి పెళ్లి చేసుకోమంటే నేనొక్కడనేనా ఎందరో అని గెంటేశావు. చేసిన తప్పు దిద్దుకోక ఎవరికీ చెప్పుకునే ధైర్యం లేక తన కుటుంబానికి మచ్చ ఆపాదించిందనే బాధతో ఆత్మహత్య చేసుకుంది. దాని మొహం చూసానా నిజం ఒప్పుకో, సగం పాపం పోతుంది. శంకరం వచ్చి కాళ్ళు పట్టుకోబోతుంటే ఈడు జులై తిరుగులు తిరుగుతాడని తెలుసు గాని మందాక వస్తాడనుకోలేదు. ఆ మందాక వస్తే గాని బాధ తెలీదు. నిజమేనమ్మా, వీణ్ణి వదిలిపెట్టకూడదు. చూస్తారేందిరా? కాళ్ళు చేతులు కట్టి అదే బావిలో వేయండి. వీణ్ణి చూసి వీడి సావసగాళ్లకు బుద్ధి రావాలి. శంకరం వెనకాల గ్యాంగ్ అంతా ఉంది. గాంధీ, అశోక్ ఒకళ్ళేంటి అందరూ. కానీ ఎవరూ నోరు మెదపలేదు. ఇందాక నా మీదకొచ్చిన వాళ్ళు కుక్కిన పేలై తలలు వంచుకుని నిలబడ్డారు. మళ్ళీ మీరు వేరే తప్పు చేయబోతున్నారు. శంకరాన్ని చంపినంత మాత్రాన పద్మ బ్రతికొస్తుందా? రాదు. మరి ఈ పాపాత్ముడిని చంపి మీరు పాపం కట్టుకోవడం అవివేకం. దైవమే ఉంటే వనజాక్షిలో చూస్తున్నాను. వనజాక్షి మాటలు విన్నాడో లేదో శంకరం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆపుకోలేని ఆవేదనతో వనజాక్షి కాళ్ళు పట్టుకున్నాడు. నా కాళ్ళు కాదు పట్టుకోవాల్సింది, ఉత్తపుణ్యానికి వినోద్ మీద అభాండం వేశావు. ఆయన గారి కాళ్ళు పట్టుకో. వద్దు, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. చేసిన తప్పు 10 మంది ముందు ఒప్పుకుని క్షమార్హుడయ్యాడు అన్నాను. పద్మ దహన సంస్కారాలు శంకరమే చేసి తను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. ఈ జ్ఞానం ముందే ఉంటే పద్మ జీవితం. భగవాన్, ఎందుకిలా అమాయకుల జీవితాలతో ఆటలాడతావు? అసలు ఎందుకిలా జరగాలి? మనసులో నుండి తన్నుకొస్తోన్న దుఃఖపు తెరలు ముందే ఎందుకు కలిగించుకోలేదు నేను? ఊరికే ఎందుకుండిపోయాను? ఏమో, ఏవో ఆలోచనలు. నేను మామూలు మనిషిని కాలేనేమోనని నాయనమ్మకు వనజాక్షికి భయం పట్టుకుంది. ఎందుకురా మమ్మల్ని ఇలా బాధ పెడతావు? ఏంటి నాయనమ్మ నువ్వనేది? నాకేం బాగానే ఉన్నాను. మీరు సరిగ్గా భోంచేయకపోతే ఎవరి ఆరోగ్యం పాడయ్యేది? నానమ్మ ఎంత బాధపడుతుందో తెలుసా? నిజమే, కానీ ఏం చేయను అని మనసులో అనుకున్నాను. ఎవరో అన్యాయమైపోయారని మీరు బాధపడ్డం దేనికి? అనవసరంగా మనసు పాడు చేసుకుంటే ఎవరు కొరిగేది అని వనజాక్షి సున్నితంగా మందలించింది.
మరిచిపోవాలన్నా మరిచిపోలేని సంఘటన కళ్ల ముందు కనిపిస్తుంటే ఎలా భోజనం సహిస్తుంది? ఎలా నిద్రపడుతుంది? అయితే మీ ఊరు వెళ్ళండి. స్థలం మార్పిడి వలనన్నా మీ మనసు కుదుట పడచ్చు. మీరు వెళ్ళడానికి ఏమైనా అనిపిస్తే మీ నాన్నగారికి ఉత్తరం రాసి పిలిపిస్తాను. వద్దు, అంత పని చెయ్యొద్దు. గతాన్ని మర్చిపోతారా? అలవాట్లు మార్చుకుంటారా? ఆ నిజంగా ఆ రోజు నువ్వు రాకపోతే ఆ పాపం నా మీద పడేది. నీ రుణం జన్మలో తీర్చుకోలేను. మళ్ళీ గతంలోకి పోతున్నారు.